నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో శ్రీరామనవమి పర్వదిన వేడుకలు సంబరంగా జరిగాయి.
శ్రీరామ రామ రామే.
స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని దేవాలయాన్ని వివిధ రకాల పుష్పాలతో, మామిడి తోరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. పట్టు వస్త్రాలతో అలంకరించిన ఉత్సవ మూర్తులను దేవాలయం నుండి మంగళ వాయిద్యాల నడుమ ఆటపాటలతో ప్రత్యేకంగా అలంకరించిన కళ్యాణ మండపంలో పెళ్లిపీటల మీద వధువరులైన సీతారాములను ప్రతిష్ఠించారు. అనంతరం దేవాలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వేద పండితుల పవిత్ర మంత్రోచ్చరణల నడుమ భక్తుల జయ జయ ధ్వానాల మధ్య రాములూరి కళ్యాణ వైభోగం ఎంతో వైభవోపేతంగా కొనసాగింది. ఆలయ కమిటీ చైర్మన్ సాతునూరి వెంకటేశ్వర్లు, రాధిక దంపతులతో పాటు ఆలయ కమిటీ పాలకవర్గం సతీ సమేతంగా సీతారాములకు రక్షా సూత్రాలు కట్టి రామయ్యకు యజ్ఞోపవీత ధారణ చేశారు. అభిజిత్ లగ్నం సమీపించగానే జీలకర్ర బెల్లాన్ని సీతారాముల శిరస్సులపై ఉంచారు. అనంతరం భక్తుల కరతాళ ధ్వనుల మధ్య మాంగళ్య ధారణతో శ్రీరాముడు సీతమ్మ తల్లి ఒక్కటై కళ్యాణ క్రతువు ఆనందోత్సవాలతో ముగిసింది. కళ్యాణ మహోత్సవం అనంతరం అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తజన సందోహానికి బుర్రి ఉపేందర్ రెడ్డి, మౌనిక దంపతుల దాతృత్వంతో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు సాతునూరి అప్పారావు, సాతునూరి అంజయ్యం, అధ్యక్షులు సాతునూరి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు కోట్ల శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి జానపాటి శ్రీను, ప్రధాన కార్యదర్శి అనుముల శ్రీనివాసరెడ్డి, కోశాధికారి మల్లికంటి రేణుబాబు, కమిటీ సభ్యులు బొడ్డుపల్లి లక్ష్మీనారాయణం, మల్లికంటి వెంకటేశ్వర్లు, మోదాల బాలయ్యం, జానపాటి విక్రమ్, కాంచనపల్లి శ్రీనివాస్, రాయారపు రాంబాబు, బుర్రి శ్రీనివాసరెడ్డి, అనుముల సైదయ్యం, అనుముల సతీష్, నక్కల పెదరామలింగయ్యం, బోరా బత్తుల సైదులు, మోత్కూరు సైదాచారి, చిరిపిరెడ్డి లింగారెడ్డి మరియు దాతలు, గ్రామస్తులు పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఠాకూర్ రామకృష్ణ పానకం వడపప్పు దాతగా వ్యవహరించారు.
సీతారాముల కళ్యాణం భువిలో విరిసిన వైభోగం, పెళ్లికి పెద్దలు మనమేనండి, కళ్యాణం కమనీయమండి. రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి. ఊరు వాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యం, కళ్యాణం కమనీయము కాదా, కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
నీలిరంగు దేహమట, చంద్రబింబము మొగమట, నల్ల నల్లని కన్నులట ఆజానుబాహుడట. సొగసుగా ముంగురులు అలరారుచుండునట, నిలువెత్తు ధర్మమునకు రామయ్యే ప్రతీకట.
కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
నొసటి పైన నామముతో, బుక్కన సిరి చుక్కతో, బంగారు బాసికముతో, కాళ్ళ పారాణితో, పట్టు పీతాంబరమును ధరించెను రాముడు. నగుమోముతో భాసించెను నీలి కన్నుల రాముడు.
కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా. భూదేవికి జనియించిన భాగ్యము ఈ తేజము, బంగారు పొలములో జనకునకు దొరికెను.
ఆటలతో పాటలతో అలరారగ పెరిగెను మైథిలి. ఆడపిల్ల ఈడ ఎంతో అనురాగము పంచెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా. పట్టు వస్త్రాలతో పసుపు పారాణితో కళ్యాణ తిలకముతో చంపన సిరి చుక్కతో నును సిగ్గుల బుగ్గలతో పసిడి బాసికముతో కళ్యాణ శోభతో అవని జాలరారెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
క్రీగంటను సీతను గాంచి రాముని నేత్రములు మందహాస ధీరునికి అంతరంగము పొంగే.
సుతిమెత్తని కరములతో పూజడను సవరించి జానకి శ్రీరాముని చూసి సిగ్గుతో తల వంచెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
మిథిలా నగరమంతయు వైకుంఠము కాగా సాక్షాత్తు మహావిష్ణువే శ్రీరాముడు కాగా.
అవని
అందరూ సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి అందరూ ఆనందంగా ఉండాలి అని చెప్పి లోక కళ్యాణార్థం రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణాన్ని మేము చేస్తున్నాము స్వామి అని ఇప్పటి వరకు మీరు చెప్పింది. మీ మనసులో ఇంకా ఏమన్నా కోరికలు ఉంటే అవి కూడా చెప్పేసుకొని ఆ స్వామి వారికి మా కోరికలన్నీ తొందరగా నెరవేరాలి స్వామి అని చెప్పి నమస్కారం చేసుకొని ఆ అక్షింతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తదంగ కలశారాధనం కరిష్యే. అమ్మా, రెండు తమలపాకులు వేసుకోండి, ఒక పువ్వు వేసుకోండి, రెండు అక్షింతలు వేసుకోండి ఆ చెంబులో. అందరూ ఆ కలశం చెంబుని ఇలా పట్టుకోండి. ఓం కలసస్వసుంధర అగ్వేదోభై దుర్వేదో సత్పదే ఆపోపాయుధం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాప పదవాపో అన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో నిజో గుష్యాప సత్యవాప సర్వా దేవతాపో భూర్భువస్సు ప్రోక్ష్య. తర్వాత దేవుడి మీద చల్లండి, దేవం సంప్రోక్ష్య. తర్వాత మీ మీద మీ ధర్మపత్ని గారి మీద చల్లండి, దేవం సంప్రోక్ష్య. ఆత్మానం సంప్రోక్ష్య. తర్వాత ఈ తమలపాకు తీసుకుని ఇలా బోర్లించి గణపతి దగ్గర పట్టుకోండి. తర్వాత ధర్మపత్ని గారు మీ యజమాని చేయి పట్టుకోండి, గొడుగు పట్టుకున్నట్టుగా. ఓం అసునే తే పునరస్మాసు చక్షపుర ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్య భుక్చరం తపనమదే మృడయాన స్వస్తి అమృతం మీ ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, అక్షతాన్ని సమర్పయామి, కమలపాదోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. యతధాతన మహేరణాయ చక్షసే యోగశ్రుతభోక్తః తస్య భాజే జనః శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానానంతరం శుద్ధ ఆచరాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం దేవరాయణే పూర్వారోహ. బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం వనస్పత్యుర్భవే దివ్యై నానాగంధైః యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యమిచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాఘోరా దివ్యైజో నైవేద్యం. ఆయన చేతు ఈ తమలపాకు తీసుకొని పళ్ళ మీద ఒక చుక్క నీళ్లు చల్లండి. నమాయండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ.
కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఒకే మాట ఒకే బాణం రాముడు, ఒకే వనిత మా సీత సుమండి. కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఉదయ సూర్యుడే సింధూరంగా జాబిలమ్మ సిగ మల్లికగా, ఆమని చివురులు మధుపర్కాలుగా రామ చిలకలే మంత్రము చదువగా, రాముని దోసిట హరినీలాలుగా సీత గుప్పిట సిరి మల్లికలుగా, తళతళ తారలు తలంబ్రాలుగా తరుణ దంపతుల తలపై రాలగ కళ్యాణం చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
శ్రీహరి విరిచిన శివధనుస్సులో పెళపెళలన్నీ గట్టి మేళముగా, నరసుర కిన్నర కింపురుషాదుల కలకలలన్నీ ఘన దీవెనలుగా, మురిపాలన్నీ మునిపత్నులలో ముత్తైదువలై ముసిరి నవ్వగా, హరికి సిరికి జరిగిన పెళ్లికి భద్రగిరీంద్రుడు బాకాలు కళ్యాణం చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సీతారాముల కళ్యాణం చూతమురారండి. సీతారాముల కళ్యాణం చూతమురారండి.
అదొక మోడలు కట్టేసేయండి ఒక్కసారి.
స్వస్తిర నాయన కట్టండి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభౌమం విశ్వతో భూత్వా అత్యతిష్టప్రసాదో తథోऽధ్యాయాపుష్పపురుషः పాదోऽస్య భూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధ్వైః పురుషః పాదోऽస్యః భవాం పునః తథో విశ్వమిదగ్రామద శాసన స కామోऽత్యరిచ్చద పశ్చాత్ అశ్వత్థపత్రం మీరు వంగి కట్టలేస్తానంటే కట్టండి నాయన. నాయన మీకు అందుతుంది అని అంటే కట్టండి. అశ్వత్థపత్రం సుమంగళం చ నిశాచరక్షో అభివృద్ధి కంకణం ఏన బంధోబలి త్వామభివక్ష్యామి రక్షామాచరమాచరేత్. రక్షాబంధన ముహూర్తః సుముహూర్తోస్తు ఏతత్ సుముహూర్తకాలే రక్షాబంధన ముహూర్తః సుముహూర్తోస్తు ఏతత్ సుముహూర్తకాలే సూర్యగ్రహాణత్యంత అనుకూల్యతా సిద్ధిరస్తు. నమస్కారం చేసుకోండి. అంటే చిన్నవాళ్ళు అనుకోండి, శిరస్సు మీద అక్షింతలు వేసి నమస్కారం, మనకు నమస్కారం చేస్తారు. వేసి నమస్కారం చేసుకోండి. సీతమ్మ తల్లికి, పవనసుతన హనుమానికి, రాజా రామచంద్ర మహారాజుకి, చిల్లాపురం గ్రామంలో వెలిసిన రామచంద్రమూర్తికి. కుడిచే అమ్మవారికి దగ్గర విడిచిపెట్టేసేయండి. నాలుగోసారి మాత్రం ముక్కు దగ్గర తగిలించి కింది విడిచిపెట్టేసేయాలి మొత్తం. 3 సార్లు చేతు అటుతోటి వచ్చి స్వామివారి నోటికి తగలాలి.
జై శ్రీరామ్. 3 సార్లు నోటికి. జై శ్రీరామ్.
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం ఓం సహస్రశీరుషా పురుషః కింద విడిచిపెట్టేయండి తాంబూలంలో. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద సభౌమం విశ్వతో అత్యతిష్ట స్వామివారి వాసన చూపించడం మొత్తం ఆ కొబ్బరి కుడక కూడా దాంట్లో పెట్టేసేయండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జనక మహారాజు గారి తరపున ఇప్పుడే మన గ్రామంలో సీతారామచంద్ర స్వామి వారి యొక్క గుడి చైర్మన్ అయిన వెంకటేశ్వర సేటు గారు ఇప్పుడే జనక మహారాజు గారి లాగా రామచంద్రమూర్తికి పెరుగు బెల్లం తినిపించాడు. దాని తర్వాత ఆ జనక మహారాజు గారి తరపున ఆ స్వామివారికి భటువు కూడా స్వామివారికి ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని రాజా రామచంద్ర మహారాజుకి, అటువంటి పవిత్ర దినాన్ని మనసులో కూడా మీరు తలుచుకుని రామచంద్రమూర్తికి సీతామ్మవారికి మనసులో నమస్కారం చేసుకోండి. పైనుంచి ఇటువైపు రావాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ రాజా రామచంద్ర స్వామి దేవత యజ్ఞోపవీతం సమర్పయామి.
సార్ ఇటు తిరగండి ఒకసారి.
సావధాన శుభలగ్నే. అమ్మవారి చేతికి కుడి చేతికి తగిలించి స్వామి వారికి పెట్టండి. ధ్రువం దేవాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం తగిలియండి, కుడి చేతికి తగిలిచ్చి అమ్మవారికి ధరించండి. ఓం నాయనా గట్టి మేళం. ధ్రువం దేవాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం. చేతికి తగిలించి అమ్మవారి యొక్క పాదాలకి.
ఆ పెళ్ళి పెళ్ళోయమ్మ మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకట. పెళ్ళి పెళ్ళోయమ్మ మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకట. జగమంతా జానకి రాముల కళ్యాణం జరుపంగా అవనిలోని భక్తులకెల్లా అంబరమంటే సంబరమంట. పెళ్ళి పెళ్ళోయమ్మ మా సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకనంట. దశరథ మహారాజు పుత్రుడు శ్రీరామచంద్రునకు, జనక మహారాజు పుత్రిక సీతమ్మ దేవికి.
దశరథ మహారాజు పుత్రుడు శ్రీరామచంద్రునకు జనక మహారాజు పుత్రిక సీతమ్మ దేవికి. అరెరే అంగరంగ వైభోగంగా మేళతాళములు మోగంగా వేవేల భక్తుల నడుమ వేడుక ఎంతో ఘనమంట. పెళ్లి పెళ్ళోయమ్మ సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకట. పెళ్లి పెళ్ళోయమ్మ సీతారాముల పెళ్ళంట, శ్రీరామనవమి రోజు కళ్యాణ వేడుకట. ఆకాశం పందిరంట, భూలోకం పీటలంట, చుక్కలన్నీ తలంబ్రాలై కురిసే.
రాజా రామచంద్ర మహారాజుకే, రాజా రామచంద్ర మహారాజుకే.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అమ్మవారి చేతికి వెళ్ళించి స్వామివారికి. ఓం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీ.
జై శ్రీరామ్,
చేతికి తగిలించి అమ్మవారికి ఇవ్వాలి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నగుమోముతో భాసించెను నీలి కన్నుల రాముడు.
కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా. భూదేవికి జనియించిన భాగ్యము ఈ తేజము, బంగారు పొలములో జనకునకు దొరికెను. ఆటలతో పాటలతో అలరారగ పెరిగెను మైథిలి, ఆడపిల్ల ఈడ ఎంతో అనురాగము పంచెను. కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
పట్టు వస్త్రాలతో పసుపు పారాణితో కళ్యాణ తిలకముతో చంపన సిరి చుక్కతో నును సిగ్గుల బుగ్గలతో పసిడి బాసికముతో కళ్యాణ శోభతో అవని జాలరారెను. కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
క్రీగంటను సీతను గాంచి రాముని నేత్రములు మందహాస ధీరునికి అంతరంగము పొంగే.
సుతిమెత్తని కరములతో పూజడను సవరించి జానకి శ్రీరాముని చూసి సిగ్గుతో తల వంచెను. కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
మిథిలా నగరమంతయు వైకుంఠము కాగా సాక్షాత్తు మహావిష్ణువే శ్రీరాముడు కాగా.
అవనిజ శ్రీలక్ష్మియే మన సీత కాగా బ్రహ్మాది దేవతలు విప్రులుగా మారగా కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
దేవదుందుభులు మ్రోగి శుభములెన్నో పలుకగా, వేదవరులు విప్రులు యజుర్వేదమాలపించగా.
చైత్రశుద్ధ నవమిన కర్కాటక లగ్నమునందున సీతారాములొక్కటాయే జగమంతా పులకించగా. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
కళ్యాణం కమనీయము
కాగా.